హలో, హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ ఏంటి అని అంటే ఒక మ్యారీడ్ ఉమెన్ గురించి. పెళ్ళయి అత్తారింటికి వెళ్ళిన తర్వాత చాలా వరకు అందరూ వినే వన్ అండ్ ఓన్లీ ప్రాబ్లం ఏంటి అంటే అత్త కోడళ్ళకి పడట్లేదు, పడట్లేదు, పడట్లేదు. పడదు కదా, సీరియస్గానే పడదా? ఎక్కడో ఉంటారు చక్కగా బాండింగ్ అయిపోయి మదర్ డాటర్లా ఉంటారని. బట్ నా ఫీలింగ్ ఏంటంటే ఎంత మనం ట్రై చేసినా కోడలు కూతురు అవ్వదు. సో ఈరోజు నేను ఒక స్టోరీ చెప్తాను మీకు. ఏంటి అని అంటే జస్ట్ అ షార్ట్ స్టోరీ. అత్తగారు ఆడపిల్లలు లేరు ఆవిడకి. ఓకే, కొడుక్కి కొడుకు పెళ్ళి ఇష్టం లేకపోయినా బతిమాలి బామాలి కొడుక్కి పెళ్లి చేసింది. అమ్మాయి తనకు నచ్చినట్టుగానే తెచ్చుకుంది కోడలు, అంతా బాగుంది. సో ఈ అమ్మాయి కూడా ఏంటి అంటే ఒక కాన్ఫిడెన్స్, మా అత్తగారు నన్ను ఎంతో ఇష్టపడి తెచ్చుకున్నారు, నాకు బాగుంది అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయి కూడా చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా వచ్చింది. బాగుంది అంతా బాగుంది అనుకుని ఈ అమ్మాయి కాస్త చనువుగా, ఈ అమ్మాయి ఎలా ఉంటుందో యాజ్ it is తను అలా ఉండడం మొదలుపెట్టింది. లైక్ తను తన పేరెంట్స్ దగ్గర ఎలా ఉంటుందో అలాగే. కానీ అత్తగారు ఏం చేశారు, నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్ళయి టూ డేస్ తర్వాత ఒకటే ఆ అమ్మాయి దగ్గరికి వచ్చేసి ఒక మాట అన్నారు. ఇదిగో అమ్మాయి, నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, కానీ నా కొడుకు వాడే సోపు వాడద్దు, నా కొడుకు వాడిన టవల్ నువ్వు వాడకూడదు, ఆ నా కొడుకు చాలా మర్యాద ఇస్తూ ఉండాలి అంటే సరే అత్తయ్య అంది ఆ అమ్మాయి. అమ్మాయికి ఎలా పలకాలి అన్న ఇది కూడా తెలియదు. అత్తయ్య కాదు, నేను అత్తయ్య గారిని అని చెప్పింది. అంటే అంటే ఈ అమ్మాయికి సడన్ గా అర్థం కాలేదు, అత్తయ్య గారిని అని అంటే ఎలా పిలవాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. లైక్ ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా కల్చర్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు. సో ఈ అమ్మాయి అత్తయ్య గారు అని పిలవాలి, నన్ను అత్తయ్య గారు అని పిలవాలి, మా మోయ మీ మోయని మోయ గారు అని పిలవాలి, ఇలా రెస్పెక్ట్ఫుల్ గానే ఉండాలి అని చెప్పింది. అంటే she was like okay. అప్పుడు కూడా అమ్మాయికి ఏం ఇబ్బంది లేదు, నేను ఓకే ఓకే నేను అలాగే పిలుస్తాను, <laughs> నేను అలాగే ఉంటాను అని చెప్పేసి తను కూడా చాలా మెంటల్గా ప్రిపేర్, తన వాళ్ళ అత్తయ్య గారు ఏది చెప్తే అది ఏది చెప్తే అది చక్కగా వింటూ ఉండేది. తను ఏది చెప్పినా సరే ఒకటే అనుకుంది, ఏంటి, ఇది నా ఫ్యామిలీ, నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాను, సో వీళ్ళందరూ నా ఫ్యామిలీయే అని చెప్పేసి అనుకుంది. అనుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ అమ్మాయి ఏంటి అంటే అలా కిచెన్లోకి వెళ్దాం అనుకుంది. అంటే జనరల్గా కూడా కిచెన్లోకి వెళ్దాం కదా, మిగతా అన్నీ చేయించేది, కానీ కిచెన్లో ఈ అమ్మాయిని అంటే కుకింగ్ అది ఇది అంటే కొంచెం ఎలా చేస్తా ఎలా చేస్తుంది ఏంటి అన్నది వీళ్ళకి కూడా కొంచెం క్వశ్చన్ మార్క్ ఉండేది. ఉంటే ముందు వంట చేయిస్తారు కదా అమ్మాయితో మ్యారేజ్ అయిన తర్వాత. ఈ అమ్మాయి ఏంటంటే చదువుకుని ఉద్యోగం చేసి అమ్మాయి వంట ఏదో కాస్త కూస్తో వంట వచ్చు, కానీ భయం ఉంటది కదా, ఆ రోజు భయపడుతూ భయపడుతూ కాస్త వంట చే ఏదో చేసింది. చేస్తే ఆ రోజు అందరూ బాగుంది అన్నారు. తర్వాత అత్తగారు పిలిచి, ఇలా అసలు వంట చేస్తారా, మీ అమ్మ నీకు అసలు ఏం నేర్పించలేదా, అసలు ఇలా ఎలా చేసావు అని చెప్పేసి గట్టిగా వేసుకుంది. ఫస్ట్ అమ్మాయికి అర్థం కాలేదు. మొన్నటి వరకు చక్కగా మాట్లాడింది మా అత్తయ్య, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంది. ఫస్ట్ స్ట్రోక్ అనుకున్న తర్వాత సర్లే మళ్ళీ సర్దుకుంటాయిలే అని చెప్పేసి. అండ్ ఈ అమ్మాయి ఏంటి అంటే కొంచెం హస్బెండ్తో కొంచెం షేర్ చేసుకుంటూ ఉంటుంది, ఇది ఇలా ఇది ఇలా ఇది ఇలా అంటే హస్బెండ్ విని ఓకే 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 చక్కగా వినేవాడు ఆయన కూడా. అండ్ ఈ అత్తయ్య గారు కూడా ఏంటి అంటే ఈ అమ్మాయి ఉన్నప్పుడు నార్మల్గా మాట్లాడడము చేయడం అన్నీ బాగా చేసేది. కానీ ఎప్పుడైతే కొడుకు సపరేట్గా ఉంటాడో, నీకు పిల్లానికి వంట చేయడం రాదు, నీకు పిల్లానికి ఇది చేయడం రాదు, అది చేయడం రాదని కంప్లైనింగ్ స్టార్ట్ చేసేసింది. స్టార్ట్ చేస్తే ఆ అబ్బాయి నేర్చుకుంటుంది నేర్చుకుంటుంది అని చెప్పేసి చెప్పాడు. ఇంకా ఒక పీక్ టైం వచ్చిన తర్వాత ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఇదైపోతాయి కదా, ఆ ఫ్రస్ట్రేషన్స్లో ఇంట్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. సో ఆ గొడవలతో ఈ అమ్మాయి అసలు అర్థం కాలేదు. చిన్న చిన్న ఇష్యూస్ ఇవి, చిన్న చిన్న స్మాల్ స్మాల్ రీజన్స్, ఇక్కడ ఏదో పెద్ద పెద్ద రీజన్స్ కూడా కాదు. ఒక ఇండిపెండెంట్గా జాబ్ చేస్తూ చదువుకుని జాబ్ చేస్తున్న అమ్మాయి ఇంట్లో ఫేస్ చేసి చిన్న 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 ప్రాబ్లమ్స్తో ఆ అమ్మాయి మెంటల్ స్ట్రెస్కి బాగా ఇబ్బంది పడింది. అదేంటి వాళ్ళ ఇంట్లో అవ్వదా? అవుతుంది, వాళ్ళ ఇంట్లో కూడా అయ్యేది. కాకపోతే వాళ్ళ ఇంట్లో అవ్వడానికి ఇక్కడ అవ్వడానికి డిఫరెన్స్ ఏంటి అంటే, వాళ్ళు వాళ్ళ బ్లడ్ రిలేషన్, వాళ్ళ సొంత వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ తను కొత్తగా వచ్చింది, అట్లీస్ట్ కొంచెం ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత అయినా సరే ఆ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మెల్లిగా తన వరకు వెళ్ళుంటే అది వేరేలా ఉండేదేమో. అలా కాకుండా ఇలా అయ్యేటప్పటికి తను తీసుకోలేకపోయింది. వాళ్ళ మదర్కి చెప్తూ ఉంటే ఓ రోజు వాళ్ళ మదర్ కూడా నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, నువ్వే ట్రై చేసి సాల్వ్ చేసుకో అని చెప్పి చెప్పారు. చెప్తే ఈ గొడవలకి చిన్న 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 గొడవల నుంచి పెద్ద గొడవలు స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అయ్యి డిస్టర్బెన్సెస్ మొదలయ్యాయి. వీటికి సొల్యూషన్ ఏంటి అన్నది అమ్మాయికి తెలియలే. తర్వాత ఎప్పుడైతే వాళ్ళ హస్బెండ్కి ట్రాన్స్ఫర్ అయిందో వాళ్ళు వేరే లొకేషన్కి మూవ్ అయ్యారు. మూవ్ అయిన తర్వాత